Hi hello welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఇవాళ మరో సింపుల్ అండ్ టేస్టీగా మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే కరివేపాకు రైస్ అండి. ఈ తీరులో చేసుకున్నారంటే టేస్టే కాదండి, హెల్త్కి కూడా చాలా మంచిదండి. పిల్లలకు మరీ చాలా మంచిదండి. లంచ్ బాక్సెస్గా కూడా ఇలా చేసి కట్టివ్వచ్చండి. చాలా టేస్టీగాను ఉంటుంది, మన ఆరోగ్యం కూడా చాలా బాగుంటుందండి. మరి ఈ టేస్టీ టేస్టీ ఆరోగ్యానికి ఎంతో మంచిదైన ఈ కరివేపాకు రైస్ ఎలా ప్రిపేర్ చేయాలో ఇవాళ వీడియోలో చూసేద్దామండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. మరి ఈ కరివేపాకు రైస్కి కావాల్సింది కరివేపాకు అండి. ఫస్ట్ శుభ్రంగా వాష్ చేసేసుకొని తడి లేకుండా శుభ్రంగా ఫ్యాన్ కింద ఆరపెట్టేసుకోవాలండి. తడి ఏమాత్రం ఉండకుండా చూసుకోండి. చక్కగా ఇలా ఆరపెట్టుకున్న కరివేపాకుని స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలోకి three tablespoon oil add చేసుకోవాలండి. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని చిటికెడు మెంతులు యాడ్ చేసుకోండి. అదేవిధంగా ఒక మూడు వరకు ఎండుమిర్చి యాడ్ చేసుకోండి. మీరు స్పైసీని బట్టి ఎండుమిర్చి యాడ్ చేసుకోండి. చక్కగా దోరగా వేపుకుందామండి. ఇలా వేగిన తరువాత కరివేపాకు కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. చక్కగా కరివేపాకు కూడా మాడకుండా లో ఫ్లేమ్లో వేపుకుందామండి. కమ్మటి సువాసన వస్తుందండి ఇలా వేపుతున్నప్పుడు. హై ఫ్లేమ్లో అయితే అసలు పెట్టుకోకూడదండి. లో ఫ్లేమ్లో చక్కగా వేపుకున్నప్పుడే ఆకులోని తేమ మొత్తం పోతుందండి. మనకి క్రిస్పీగా కూడా వస్తుంది ఆకు. అలా వచ్చినప్పుడే మనకి పౌడర్ ప్రిపేర్ చేసుకోవటానికి చక్కగా ఉంటుంది. చూడండి, ఇలా చక్కగా వేపుకోవాలండి. కాస్త టైం పడుతుంది. ఇలా వేగితే మనకి సరిపోతుందండి. ఇప్పుడు పూర్తిగా స్టవ్ కట్టేసి వేరే ప్లేట్లోకి తీసేసుకొని పూర్తిగా చల్లారి పెట్టుకోవాలండి. వేడి మీద అయితే మిక్సీ పట్టుకోకూడదండి. పూర్తిగా వేడి చల్లారిపోయింది అనుకున్నప్పుడు మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని మన రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. మనం రైస్ క్వాంటిటీ ఎంత ప్రిపేర్ చేస్తున్నామో చూసుకుని ఈ సాల్ట్ అనేది ఒకేసారిగా యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని ఫైన్ పౌడర్లా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలోకి తగినంత ఆయిల్ యాడ్ చేసుకుందాము. ఆయిల్ కూడా కొలత ఏమీ చెప్పట్లేదండి. మనం రైస్ ఎంత చేస్తున్నామో చూసుకొని ఇలా చేసుకోండి. ఆయిల్ యాడ్ చేసుకున్న కాస్త హీట్ అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్ మంచెనగపప్పు, ఒక రెండు మూడు ఎండుమిర్చి తుంచి యాడ్ చేసేసుకోండి. ఒక పది వరకు వెల్లుల్లి కాస్త కచ్చాబచ్చా నలకొట్టి యాడ్ చేసుకోండి. మెయిన్గా వెల్లుల్లి అనేది కాస్త కచ్చాబచ్చా నలకొట్టి యాడ్ చేసుకోవటం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి కరివేపాకు రైస్కి. ఇప్పుడు ఇందులోకి స్వీట్ కార్న్ యాడ్ చేసుకుందామండి. సన్న పీసెస్గా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకొని యాడ్ చేసుకుని దోరగా వేపుకుందామండి. ఈ స్వీట్ కార్న్ అనేది పచ్చి గింజలండి, ఉడికించినవైతే అస్సలు కాదండి. పచ్చి గింజలే డైరెక్ట్గా మనం ఆయిల్లో యాడ్ చేసుకొని దోరగా వేపుకుంటే మంచి టేస్ట్ వస్తాయండి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ యాడ్ చేసుకుందాము. చక్కగా వేపుకుందామండి. ఒక వన్ మినిట్ పాటు మీడియం హీట్ మీద వేపుకున్నామంటే మంచి టేస్ట్ వస్తాయండి గింజ అనేది.
ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న రైస్ యాడ్ చేసేసుకుందామండి. రైస్ కాస్త పలుకుగా ఉంచుకోవాలండి. అప్పుడే మనకి ఇలా ప్రిపేర్ చేసుకోవాలంటే రైస్ అనేది విరిగిపోకుండా చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదండి కరివేపాకు పౌడర్. ఇప్పుడు ఆ పౌడర్ని ఇందులో యాడ్ చేసేసుకోండి. అదేవిధంగా ఒక నిమ్మకాయలో సగభాగం తీసుకొని నిమ్మరసం యాడ్ చేసుకుందామండి. ఒక నిమ్మ చెక్క హాఫ్ భాగం అయితే సరిపోతుందండి. నేను హాఫ్ కేజీ రైస్తో ప్రిపేర్ చేస్తున్నానండి. చక్కగా ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని లో ఫ్లేమ్లో కలియబెట్టుకోవాలండి. ఫ్లేమ్ అయితే ఇలా కలుపుకునేటప్పుడు లో ఫ్లేమ్లో ఉండాలండి. చక్కగా మొత్తం రైస్ పట్టే విధంగా పౌడర్ చక్కగా కలుపుకోండి గరిటెతో. ఇలా కలుపుతున్నప్పుడు కాస్త టేస్ట్ చూసామంటే సాల్ట్ తక్కువగా ఉంది అనిపిస్తే మరి కాస్త యాడ్ చేసుకోండి. ఎంతో సింపుల్ అండ్ టేస్టీ కరివేపాకు రైస్ రెడీ అయిపోయిందండి. ఈ స్వీట్ కార్న్ యాడ్ చేయటం వల్ల పిల్లల ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఎటువంటి అన్హెల్తీ ఇంగ్రీడియంట్ దీంట్లో యాడ్ చేయలేదండి. అన్నీ హెల్తీగా ఉన్నవే హెల్తీగా ఇలా ప్రిపేర్ చేసుకోండి. టేస్ట్తో పాటు మన ఆరోగ్యం కూడా చాలా బాగుంటుందండి. మరి ఆలస్యం చేయకుండా మీరు ప్రిపేర్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఓ లైక్ చేయండి.